అందరికీ నమస్కారం. మన Arunachala shiva యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం saptarishi లో మొదటివాడైన AthriMaharshi గురించి తెలుసుకుందాం. మనలో చాలామందికి ఆత్రేయస గోత్రం అనే మాట వింటూ ఉంటాం కదా, అది AthriMaharshi అనే గొప్ప ఋషి నుంచి వచ్చింది. AthriMaharshi బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకరు, మొదటివాడు. బ్రహ్మదేవుడు ఇతనిని సృష్టి కార్యంలో సహాయం చేయటానికి పుట్టించాడు. AthriMaharshi ఒక పుణ్యస్థలంలో తపస్సు ప్రారంభిస్తాడు. ఆయన చాలా రోజుల కఠిన తపస్సు తర్వాత ఆయన కళ్ళల్లోంచి ఒక ప్రకాశవంతమైన తేజస్సు బయటకు వస్తుంది. ఆ తేజస్సు భూమి అంతా వ్యాపించి చివరికి సముద్రంలో కలిసిపోతుంది. బ్రహ్మదేవుడు అత్రి మహర్షికి పెళ్ళి అయ్యాక ఆ తేజస్సులో కొంత భాగంతో చంద్రుడు తనకు కుమారుడై పుడతాడని, మిగిలిన తేజస్సు సముద్రమదన సమయంలో వచ్చి చంద్రుడిని చేరుతుందని వరమిస్తాడు. చాలా కాలం పాపం పిల్లలు కలగకపోవడంతో AthriMaharshi భార్యతో కలిసి 100 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. వీరి తపస్సుకి మెచ్చి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయమ్మ భక్తిని పరీక్షించడానికి వస్తారు. వారు ఒక షరతు పెడతారు, వివస్త్రగా మాకు సేవ చేయాలి అని. అనసూయమ్మ మంత్రాలతో వారిని చిన్నపిల్లలుగా మార్చి అప్పుడు వారికి భోజనం వడ్డిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మంత్రాలతో వారిని మునుపటి రూపంలోకి తీసుకువస్తుంది. త్రిమూర్తులు ఆమె భక్తికి మెచ్చి నీకు లోకానికి శ్రేష్టమైన ముగ్గురు కొడుకులు పుడతారని ఆశీర్వదిస్తారు. ఈ ఆశీర్వాదంతోనే ఆమె కొన్నాళ్లకు AthriMaharshi కంటిలో నుంచి చంద్రుడు, అనసూయాదేవి గర్భంలోంచి Dattatreya, దూర్వాసుడు పుత్రులుగా పుడతారు. వీరంతా మహానుభావులుగా పెరుగుతారు. ఒకరోజు AthriMaharshi అనసూయమ్మని అడుగుతాడు, నువ్వు నా వెంట తపస్సుకు వస్తావా అని. అప్పుడు అనసూయమ్మ చెప్పింది, మన పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కదా, వాళ్ళని వదిలి వెళ్ళడం ధర్మం కాదు. అలా చెప్పి జీవనం సాగించడానికి ధనం అవసరం అవటంతో అత్రి మహర్షిని పృథు చక్రవర్తి దగ్గరికి పంపిస్తుంది. ఆ సమయంలో అశ్వమేధ యాగం చేస్తున్న పృథు చక్రవర్తి తన గుర్రాన్ని రక్షించడానికి తన కొడుకుతో వెళ్ళమని అత్రి మహర్షిని అడుగుతాడు. యాగానికి ఉపయోగించే గుర్రాన్ని రక్షించేందుకు అతని కుమారుడితో పాటు అత్రిని కూడా పంపిస్తాడు. కానీ ఇంద్రుడు రాజవైభవాన్ని చూసి అసూయతో ఆ గుర్రాన్ని దాచేస్తాడు. అప్పుడు AthriMaharshi తన దివ్య దృష్టితో గుర్రం ఎక్కడుందో చూపిస్తాడు. రాజకుమారుడు ఇంద్రుడిని ఓడించి గుర్రాన్ని తిరిగి తీసుకువస్తాడు. తరువాత AthriMaharshi రాజు చేసిన అశ్వమేధ యాగానికి సహాయం చేసినప్పుడు ఇంద్రుడు మాయ చేసి మరోసారి దొంగిలిస్తాడు గుర్రాన్ని. కానీ పృథు చక్రవర్తి కుమారుడు గెలిచి గుర్రాన్ని తిరిగి తీసుకువస్తాడు. అత్రి చేసిన సహాయానికి చక్రవర్తి అతన్ని గౌరవంగా సత్కరిస్తాడు. ఈ సేవకు బహుమతిగా పృథు చక్రవర్తి అత్రికి ధనాన్ని ఇస్తాడు. AthriMaharshi ఇంటికి తిరిగి వచ్చి తన భార్య పిల్లలకి ఆ ధనాన్ని ఇస్తాడు. తర్వాత తపస్సు చేయటానికి అడవికి వెళ్తాడు. గౌతమ మహర్షి ఒక మానవ మాతృడిని ఇంతగా పొగడటం తగదు అంటూ వాదులాటకు దిగాడు. ఇంతలో కశ్యప మహర్షి లేచి, ఈ వాదులాట ఇక్కడితో పరిష్కారం కాదు, కానీ దీనిలోని ధర్మాధర్మాలను సనత్కుమారుడు ఒక్కడే తేల్చగలడు అన్నాడు. కశ్యపుని మాట మేరకు అందరూ సనత్కుమారుని వద్దకు చేరుకున్నారు. అత్రి గౌతములిద్దరూ అతడి వద్ద తమ తమ వాదనలు వినిపించారు. సనత్కుమారుడు అంతా విని, ఇందులో AthriMaharshi దోషమేమీ లేదు. నా విష్ణు పృథివీపతి అనే భావన ప్రకారం AthriMaharshi మాటలు ధర్మసమ్మతమే అని అన్నాడు. ఒకరోజు ఈ రాక్షసులు లోకానికి కాంతిమూలాలైన సూర్యచంద్రులను నాశనం చేసే మొత్తం జగత్తు చీకట్లో మునిగిపోతుందని భావించారు. వారు ఆకాశంలోకి ఎగిసి తమ శక్తివంతమైన అస్త్రాలను సూర్యచంద్రులపై వదిలారు. లోకమంతా గాఢాంధకారంలో మునిగిపోయింది. ఆ సమయంలో తపస్సులో ఉన్న అత్రి మహర్షికి ఈ విషయం తెలిసింది. ఆయనకు అపారమైన తపశ్శక్తి ఉంది. లోకంలో కాంతి లేకపోవడం చూసి ప్రాణుల దుస్థితి ఆయన మనసును కదిలించింది. ఆయన యుద్ధానికి కత్తి బాణం అవసరం లేదు, ఆయన చూపే అస్త్రము. మహర్షి తన తేజోమయమైన దృష్టిని రాక్షసుల వైపు మళ్లించారు. ఆ చూపులో నుండి వెలువడిన తపోశక్తి జ్వాలలు రాక్షసుల మాయను భస్మం చేసి సూర్యచంద్రుడు తిరిగి ప్రకాశవంతంగా వెలిగారు. ఈ సంఘటన తరువాత AthriMaharshi లోకాల కాంతి రక్షకుడిగా ప్రసిద్ధి చెందారు. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్?
అయితే మన Arunachalashiva YouTube ఛానల్ని like, share and subscribe చేయండి.
Arunachala Shiva YouTube ఛానల్ని like, share and subscribe చేయండి.